మన్వాడ గ్రామంలో స్వర్ణకార వృత్తి చేస్తున్నటువంటి కట్ట బ్రహ్మం గారు గత రెండు సంవత్సరాల క్రితం ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అయితే గత ఇరవై రోజుల క్రితము swarnakala news ఛానల్ ద్వారా మేము కొంతమంది మా సభ్యులందరం కలిసి ఇక్కడికి విచ్చేసి వారి కుటుంబాన్ని పరామర్శించి వారి యొక్క జీవన స్థితిగతుల మీద ఒక వీడియో క్లిప్ చేసి ఈ సామాజిక మాధ్యమాల్లో మేము పెట్టడం జరిగింది. ఆ యొక్క వీడియోని చూసి దయాహృదయులు పెద్ద మనసు చేసుకొని స్పందించి విశ్వకర్మ ఫౌండేషన్ హైదరాబాద్ వారు ఆ వీడియో మీద స్పందించి ఆ కుటుంబం సభ్యులందరితోటి వాళ్ళు మాట్లాడి ఆ విశ్వకర్మ ఫౌండేషన్ ద్వారా ఒక లక్ష రూపాయల ఆర్థిక సహాయాన్ని చెక్కు ద్వారా వారికి అందించటం చాలా హర్షణీయం. అట్లాగే వారికి పిల్లలకు కూడా కావాల్సినటువంటి స్టడీ మెటీరియల్, బ్యాగ్స్, కొన్ని మెటీరియల్స్ కూడా ఇవ్వడం చాలా సంతోషకరం. ఇవాళ మనకు ఎవరో వస్తారు ఏదో చేస్తారు అనుకుంటా మన జాతికి మనమే ముందుండి మనమే మన వంతు ఆర్థిక చేయూతను అందించి మన వాళ్ళు ఎవరైతే బాధలో ఉన్నారో వాళ్ళని మనమే సహాయం చేయాలని ఒక నిదర్శనాన్ని ఇవాళ మన జాతీయులందరికీ కూడా ఆదర్శప్రాయంగా నిలిచే విధంగా ఈ విశ్వకర్మ ఫౌండేషన్ ద్వారా ఇవాళ ముందుకు రావడం కాబట్టి చాలా సంతోషకరం. అట్లాగే ఇక్కడికి విచ్చేసి పెద్ద మనిషి చేసేసినటువంటి వారి టీం మెంబర్స్ అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. బ్రహ్మంగారి కుటుంబానికి సంబంధించినటువంటి విజువల్ని చూసి మా నల్గొండ జిల్లా అధ్యక్షుడు రాచకొండ గిరి గారు తన బంధువులైనటువంటి పర్వతం అశోక్ గారికి తెలియజేయడంతో వారు వెంటనే స్పందించి వీరి కుటుంబానికి పదివేల రూపాయలు వారు అందించడం జరిగింది. అట్లాగే మా మిత్రులు రాజమౌళన్న గారు, ఎల్ బ్రహ్మన్న గారు, అట్లాగే రామోజు తిరుమలాచారి గారు కొంత అమౌంట్ అందించడం జరిగింది. అలాగే మన వాళ్ళు కూడా దయాహృదయులు పెద్ద మనసు చేసుకొని ఇంకా కొంత వారికి ఏదన్నా ఆర్థిక చేయూతను అందించాలనుకున్న వారు మమ్మల్ని సంప్రదించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.
అందరూ నా కోసం ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో నేను తెలియని వాళ్ళని కూడా నన్ను ఇంత దూరం తీసుకొచ్చిన సత్యం అన్నకు ముందుగా నేను మస్తు రుణపడి ఉంటాను. నాకు ఇంత ధైర్యం ఇస్తున్న ఈ అన్నలందరూ ఎంతో ఆ దేవుడు బాగా చల్లగా చూడాలని నేను దండం పెట్టుకుంటున్నా. నేను ఇంత ఇంత బాధ అనుభవిస్తున్నా అని చెప్పి కూడా నేను ఇంత మారుమూల గ్రామంలో ఉన్నా కూడా ఎక్కడి నుంచి వెళ్ళి హైదరాబాద్ ఎక్కడ, ఈ మానవాడు ఎక్కడ, అసలు అసలు పొంతనే లేదు. అట్లాంటిది అక్కడి నుంచి వెళ్ళి నా కోసం అంత దూరం నుంచి వెళ్ళి నా పిల్లల కోసం వచ్చినందుకు వాళ్ళకి పేరు పేరున నమస్కారము. ఇప్పుడు నాకు ధైర్యం వచ్చింది, మీరు అందరు ఉన్నారని. నాకు ఇప్పుడు కొంచెం నాకు ఆశ కలుగుతుంది జీవితం మీద. నాకు ఇవి ఇంతమంది నాకు సపోర్ట్ ఉంది, నాకు వెనక నుంచి వెళ్ళి నాకు ఇంత సపోర్ట్ వస్తుందంటే నేను ఏదైనా సాధించుతా, నేను ముందుకు అడుగేయడానికి నాకు ఇప్పుడు ధైర్యం దొరికింది, నాకు ఒక బలం అనేది దొరికింది. నా కోసం ఇంతమంది నాకు బలం ఇచ్చిండ్రంటే అది అందరికీ నాకు పాదాభివందనాలు చేసుకుంటున్నాను అన్నయ్య. అందరికీ ఆ దేవుడు చల్లగా చూడాలని అనుకుంటున్నా.